హాయ్ అండి, నమస్తే. Welcome back to aaruha recipes. ఈరోజు మన ఛానల్లో చాలామందికి ఇష్టమైన స్ట్రీట్ స్టైల్లో mirchi bajji ఎలా చేయాలో చూద్దాం. ఈవినింగ్ టైంలో ఎస్పెషల్లీ రైనీ సీజన్లో mirchi bajji అంటే ఒక ఫీల్ ఉంటుంది కదండి. కానీ దానికోసం మనం బయటికి వెళ్లకుండా మన ఇంట్లోనే పక్కా ఆ టేస్ట్ వచ్చేలా ఎలా వస్తుందో స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ చేస్తూ ఈ వీడియోలో చిన్న చిన్న టిప్స్ని ఫాలో అయితే మీ బజ్జీ 100% క్రిస్పీ అండ్ టేస్టీగా వస్తాయండి. ఈ వీడియోని మిస్ కాకుండా ఎండ్ వరకు చూడండి. లైక్ చేసి మీ ఫీడ్బ్యాక్ని కామెంట్లో ఇవ్వండి. మళ్ళీ మళ్ళీ ఇలాంటి టేస్టీ స్నాక్స్ కోసం aaruha recipesని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరి ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? నేను 1.5 కప్పు శనగపిండి అనేది తీసుకున్నాను. దీనిలోనే ఒక చెంచా బియ్యం పిండి అనేది కూడా యాడ్ చేసుకోవాలి. ఇందులోనే తగినంత సాల్ట్ అనేది కూడా యాడ్ చేసుకొని ఒకసారి స్పూన్తో మిక్స్ చేసేసుకోండి. ఇప్పుడు దీంట్లో వాటర్ అనేది యాడ్ చేసుకుందాం. కొంచెం కొంచెంగా యాడ్ చేసుకోండి. మనం ఇలా కలిపినప్పుడే మనకి మిర్చి బజ్జీకి ఈ కలపడంలోనే ఉంటుందండి ప్రాసెస్ అంతాను. ఇప్పుడు ఇలా కలిపిన తర్వాత ఒక స్పూను కారం అనేది కూడా యాడ్ చేసుకొని ఇప్పుడు హ్యాండ్ తోటి కలుపుకుందాం. ఇలా నేను చూపిస్తున్న విధంగా కలుపుకోండి. ఇదిగోండి, ఇలా ఉండాలి కన్సిస్టెన్సీ అనేది. ఇప్పుడు దీన్ని ఒక పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు mirchi bajji అనేది తీసుకున్నాను నేను. ఈ మిర్చి బజ్జీకి రెండు వైపులు కూడా కట్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు ఒక చిన్న బౌల్లో 2 స్పూన్ల వామ్ అనేది యాడ్ చేసుకోండి. ఒక స్పూను శనగపిండి కూడా యాడ్ చేసుకోండి. దీంట్లో దానికి తగ్గ సాల్ట్ అనేది కూడా లైట్గా పించ్ ఆఫ్ వేసుకోండి. ఇప్పుడు మిర్చి బజ్జీని మధ్యలో కట్ చేసి, mirchi bajji అనేది యాక్చువల్గా పెద్దగా కారం ఉండవండి, ఇవి గింజలు కూడా తీయని అవసరం లేదు. ఇప్పుడు మనం ఈ కలిపి పెట్టుకున్న ఈ వాముని ఈ మిర్చి బజ్జీలో స్టఫ్ చేసేసుకుందాం. నాకు ఈ mirchi bajji కన్నా కొంచెం కారం ఉన్న పచ్చిమిరపకాయలు అంటే ఇష్టం అండి. అవి కూడా నేను ప్రిపేర్ చేసుకుంటాను. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా ఈ వాముని కూడా ఇలా స్టఫ్ చేసేసుకుని పెట్టేసుకుందాం. ఇదిగోండి, నేను చెప్పిన ఈ మిర్చి అయితే నాకు చాలా ఇష్టం అండి. సన్నగా ఉంటాయి, ప్లస్ కారం కూడా బాగుంటాయి. దీంట్లో మాత్రం గింజలు అనేవి తీసేసుకోవాలి, హెవీ కారం అయిపోతుందండి లేకపోతే. ఇవి కూడా నేను ఇలా స్టఫ్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు మనం ముందుగా కలుపుకున్న ఈ పిండిలో బేకింగ్ సోడా అనేది, వంట సోడా అనేది యాడ్ చేసుకోవాలి. ఒక స్పూన్ మాత్రమే, చిన్న స్పూన్ అండి, ఎక్కువ వేయకూడదు. ఇలా బాగా మిక్స్ చేయండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అనేది కూడా పెట్టేసుకుందాం. ఇప్పుడు ఆయిల్ అనేది వేడైన తర్వాత ఇప్పుడు ఈ పిండిలో మనం మిర్చిని వేస్తున్నప్పుడు ఒక సైడ్న మనం ఇలా గీత అనేది పెట్టాలండి. మనం ఈ బౌల్తో ఇలా రాసి అప్పుడు ఆయిల్లో వేయాలి.
అప్పుడైతేనే లోపల ఉన్న పచ్చిమిరపకాయ అనేది బాగా ఫ్రై అవుతుందన్నమాట. చాలామంది మీరు అబ్జర్వ్ చేసే ఉంటారు, స్ట్రీట్లో చేసే బజ్జీల్లో పచ్చిమిరపకాయ అనేది పెద్దగా ఫ్రై అవ్వదండి. ఇలా ఒక సైడ్ని కనుక మనం పిండి అంటుకోకుండా వేస్తే లోపల ఉన్న పచ్చిమిరపకాయ కూడా బాగా బాయిల్ అయ్యి మంచి ఫ్లేవర్ వస్తుందండి. ఇలా బజ్జీలన్నీ కూడా వేసేసుకోవాలి. కంపల్సరీ ఒక సైడ్ని మాత్రం ఇలా ఎంటీ వేసి బజ్జీ అయితేనే మంచి క్రిస్పీనెస్గా చాలా బాగుంటుంది బజ్జీ వేడివేడిగా తింటే.
అంతేనండి, పచ్చిమిర్చి బజ్జీ అయితే ఇలానే రెడీ అయిపోతాయి. ఇప్పుడు నేను ముందుగా ప్రిపేర్ చేసుకున్న కొంచెం కారంగా ఉన్న సన్న పచ్చిమిరపకాయలతో కూడా బజ్జీ అనేది వేసేస్తున్నాను. ఇది కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకుంటాను. ఇప్పుడు మిగిలిన పిండి ఉంటుంది కదండి, దానిలో ఒక ఆనియన్ అనేది కట్ చేసుకొని మెత్తని పకోడీ కూడా వేసేసుకోవచ్చు. నేనైతే ఒక ఆనియన్ కట్ చేసి ఇలా మెత్తని పకోడీ కూడా వేస్తున్నాను. ఇప్పుడు ఇంకొంచెం మిగిలిందండి పిండి, దానిలో ఇప్పుడు కొన్ని పచ్చిమిర్చి కూడా యాడ్ చేసి మెత్తని పకోడీ మళ్ళీ ఇంకొక వాయి అనేది వేస్తున్నాను. అందులో అయితే ఓన్లీ ఆనియన్స్ వేసాను, ఇందులో కొంచెం పచ్చిమిర్చి అనేది కూడా యాడ్ చేస్తాను. ఇవి కూడా పెద్దగా వేగక్కర్లేదండి, ఇలా వేగితే సరిపోతుంది. అంతేనండి, బజ్జీలు అయితే రెడీ అయిపోయినాయి.